తిమోతికి రాసిన మొదటి పత్రిక 1:17, సకల యుగములలో రాజయుండి అక్షయుడును అదృశ్యుడునగు అద్వితీయ దేవునికి ఘనతయు మహిమయు యుగ యుగములు కలుగునుగాక. ఆమేన్. ప్రియమైన వాళ్ళరా, సకల యుగములలో రాజయ్యుండి అదృశ్యుడును అక్షయుడును ఆ దేవునికి మహిమయు ఘనతయు కలుగునుగాక. ఆమేన్. ప్రియమైన వాళ్ళరా, సకల యుగములలో రాజు. ఒకసారి ఆలోచించినట్లయితే ఆయన సింహాసనం శాశ్వత సింహాసనం అని బైబిల్ గ్రంథములో చెప్పబడింది. వాక్యం తెలియచేస్తూ ఉంది యేసు ప్రభు గురించి, సకల యుగములలో రాజు. ఒకసారి మనం ఆలోచించినట్లయితే ముఖ్యమంత్రి గారి యొక్క పదవీ కాలం 5 సంవత్సరాలు, ఎంపీటీసీ కానివ్వండి, ఇంకా ఈ ఎమ్మెల్యే గారి యొక్క పదవీ కాలం, ప్రధానమంత్రి గారి యొక్క పదవీ కాలం 5 సంవత్సరాలు. అసెంబ్లీలో ఇంకో భాగం ఉంటుంది, శాసన మండలి అని. ఆ శాసన మండలిలో ఎన్నికైన వారికి 6 సంవత్సరాలు పదవీ కాలం. శాసన మండలిలో ఉన్నవారికి 6 సంవత్సరాలు పదవీ కాలం. ఈ విధంగా మనం ఆలోచించినట్లయితే ప్రియమైన వాళ్ళరా, చూడండి, ఈలోపు వీళ్ళలో ఎవరైనా అవినీతికి పాల్పడితే 5 సంవత్సరాలు భరించాలి, లేదా ఒకవేళ దేవుని చిత్తం కాకపోతే మధ్యలోనే ప్రభుత్వం కూలిపోతుంది. చూడండి, కానీ ఇక్కడ మానవుల రాజ్యముల మీద అధికారి అయిన దేవుడు మానవులను రాజులుగా నియమిస్తున్న ఆ దేవుని యొక్క పదవీ కాలం ఎంతంటే శాశ్వత కాలం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. శాశ్వత కాలం అంటే మన దేవుని గొప్పతనాన్ని ఈ వాక్యములో నేను వివరించాలని ఆశిస్తున్నా. మనము నమ్మిన దేవుని గురించి ఆయన ఎంత గొప్పవాడో తెలియచేయాలని చెప్పి ఈ వాక్యాన్ని నేను ఎంచుకున్నా. ఆయన ఎందుకు సకల యుగములలో రాజు? ఎందుకనండి? చూడండి, మత్తయి సువార్త 2వ అధ్యాయము 2 ప్రకారం ఆయన రాజుగా పుట్టాడు. ఎవరు సర్పంచ్గా పుట్టలేదు, ఎమ్మెల్యేగా పుట్టలేదు, ముఖ్యమంత్రిగా పుట్టలేదు, ప్రధానమంత్రిగా పుట్టలేదు, పదవులతో రాలేదు.
ప్రియమైన వాళ్ళరా, కానీ పుట్టిన యేసు ప్రభువారు రాజుగా పుట్టాడు. ఎందుకు రాజుగా పుట్టాడంటే ఆయన సకల యుగముల్లో రాజు గనుక. తర్వాత చూడండి, తిమోతికి రాసిన మొదటి పత్రిక 6:15 ప్రకారం ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు. ఎవరైనా రాజు ఉంటే ఆ రాజుకు పైరాజు యేసు ప్రభు. ఎవరైనా ప్రభువు ఉంటే ఆ ప్రభువుకి పైన ఉన్న ప్రభువు యేసు ప్రభువారు. అందుకోసమే ఆయన సకల యుగములలో రాజు, ఆయన సింహాసనము శాశ్వతమైనదని చెప్పి కీర్తనలు 9:7 వ్రాయబడింది. చూడండి ప్రియమైన వాళ్ళరా, దానియేలు గ్రంథం 2వ అధ్యాయము 21 ప్రకారం ఆయన రాజులను నియమించే దేవుడు, రాజులను నియమించే దేవుడు, రాజులను త్రోసివేసే దేవుడు, రాజులను త్రోసివేసే దేవుడు. కీర్తనల గ్రంథం 47:2 ప్రకారం ఆయన సర్వభూమికి రాజు. ఒక 5 ఎకరాలకు రాజు కాదు, 10 ఎకరాలకి రాజు కాదు. ప్రియమైన వాళ్ళరా చూడండి, ఒక దేశానికి రాజు కాదు, ఆయన సర్వభూమికి రాజై ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అందుకోసమే కీర్తనాకారుడైన దావీదంటాడు 145:1 రాజు అయిన నా దేవా నేను నిన్నే ఘనపరచెదను. రాజు అయిన నా దేవా నేను నిన్నే ఘనపరచెదను. దేవుడు అంటాడు తిరిగి, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరిచెదను, నన్ను ఘనపరచని వారు తృణీకారముందుదురు.